అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా. ఈరోజు వచ్చేసరికల్లా మనం కాటన్ చేస్తున్నాం మేడం గారు. ఎందుకంటే ఏప్రిల్ వచ్చేసింది, ఎండలు బాగా ముదిరిపోయినాయి. అందుకని లాస్ట్ టైం కూడా కాటన్ లాస్ట్ టైం కూడా కాటనే పెట్టాము, బాగా మంచి రెస్పాన్స్ ఉంది మేడం గారు.
అవును, okay
మళ్ళీ అందరూ కాటనే కావాలని మనకు మెసేజ్ పెడుతున్నారు.
ఓకే
అందుకని ఇప్పుడు కూడా మళ్ళీ మనకు మలై కాటనే చేస్తున్నారండి.
okay
Malai cotton, Kalamkari cotton, Jaipur cotton అండి.
Jaipur cotton. So different cotton అనేది ఏదైనా హ్యాండ్లూమే కదా సార్?
హ్యాండ్లూమే మేడం గారు,
ఓకే, గాయత్రి హ్యాండ్లూమ్ నుంచి ఎప్పుడు వీడియో చేసినా కూడా ఒక మంచి క్రేజ్ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమే వస్తుంది అనేది అందరికీ నమ్మకం ఉంటుంది.
ప్యూర్ హ్యాండ్లూమే ఉంటుందండి. అవును మేడం గారు,
అండ్ కరెక్ట్గా కొలత కూడా మనకు నిక్కచ్చిగా అంతే ఉంటుంది అనమాట.
నెక్కచ్చి ఉంటుంది.
సార్ కొత్తగా చూసేవారి కోసం ఒకసారి అడ్రస్.
ఓకే మేడం, తప్పకుండానండి. మాది గాయత్రి హ్యాండ్లూమ్స్ అండి. గాయత్రి హ్యాండ్లూమ్స్ సిటీ మార్కెట్ అండి. City market shop number ninety nine అండి.
Okay ఓకే
ఇప్పుడు వచ్చేసరికి గాయత్రి హ్యాండ్లూమ్స్ వచ్చి గుంటూరులో ఉంటుంది మేడం గారు. గుంటూరులో కూడా మనకి వాసవి క్లాత్ మార్కెట్ పక్క బిల్డింగ్ అండి.
ఓకే
సిటీ మార్కెట్ ఉంటుంది. సిటీ మార్కెట్ బోర్డు కూడా ఉంటుందండి.
okay
opposite మనకు మారుతి షోరూమ్ ఉంటుందండి. మన అడ్రస్ అయితే అది మేడం గారు.
ఓకే
మన మన వీడియోలో మన ఫోన్ నెంబర్లు ఉంటాయి. మీకు అన్న డౌట్ ఉంటే ఫోన్ కాల్ చేయండి మేడం.
okay display numbers రెండు ఉంటాయండి. కాల్స్ ఒక నంబర్ ఉంటుంది, వాట్సాప్ ఒక నంబర్ ఉంటుంది.
అవును మేడం.
చాలా మంది నంబర్ పనిచేయట్లేదు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో వాట్సాప్ నంబరు డిఫరెంట్గా ఉంటుంది, కాల్స్ నంబర్ డిఫరెంట్ ఉంటుందండి. అదొక్కటి మీరు క్లారిటీగా చూడండి. అండ్ అలాగే ప్రీవియస్గా కూడా మనం చాలా వీడియోస్ చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. ట్రస్టెడ్ షాప్ అండి, మీకు ఎలాంటి సమస్య ఉండదు. మీరు ఎంత బట్టి పర్చేస్ చేసినా కూడా మీ ప్రోడక్ట్ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. అండ్ ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి malai cotton tie and dye type, different type.
ఈరోజు malai కాటన్లో కూడా టై అండ్ డై టైప్ అండి ఇది first. అవును madam, first model tie and dye type చూపిస్తున్నానండి.
Okay ఓకే
ఇది వచ్చి శారీ మొత్తం all over tie and dye వస్తుందండి.
ఆహా, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం గారు. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పల్లో ప్లెయిన్ వస్తుందండి.
ఆహా,
శారీ అంతా మనకు ఓవరాల్గా ఇట్లా ఉంటుంది మేడం,
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇట్లా ఉంటుందండి.
నైస్ అండి.
ఇది వచ్చేసరికి blouse part madam,
Blouse part వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది.
plain blouse వస్తుంది మేడం.
ఓకే
చీర అంతా టై అండ్ డై వస్తుందండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
Okay, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
colours one by one చూపిస్తాను మేడం గారు. ఇది వచ్చి five fifty madam, five fifty rupees అండి.
Five fifty rupees ఉంటుంది. ఓకే, ప్యూర్ కాటన్ వస్తుందండి సార్. ఐదున్నర మీటర్ ఉంటుంది కదా, ఐదున్నర మీటర్ పక్కా ఉంటుందండి.
నిక్కచ్చి ఉంటుందండి అందులో అసలు.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి వన్ మీటర్ అనేది కూడా పక్కాగా ఉంటుంది. సో నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీటిలో ఉన్నటువంటి కలర్స్ అనేది మీకు వన్ బై వన్ చూపిస్తున్నాం చూడండి. And next beautiful colour combination అండి.
Next beautiful colour combination madam, ఇట్లా
ఓకే, మరొక డార్క్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
డార్క్ కలర్ మేడం,
అండ్ నెక్స్ట్ కలర్, ఇది బాందిని డిజైన్ వస్తుందండి.
బాందిని డిజైన్ అండి.
సో చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఈ శారీ అయితే.
సేమ్ క్లాత్ అండి, same cloth tie and dye type bandhani type వస్తుంది మేడం.
okay, నైస్.
నెక్స్ట్ కలర్ వచ్చేసరికల్లా ఇట్లా ఇదొక కలర్ వస్తుంది మేడం.
And next beautiful colour అండి. ఇది షిబోరి ప్యాటర్న్ వస్తుంది, బాందిని డిజైన్ రెండు వస్తాయండి.
అవును మేడం,
నైస్.
బాందిలో కలర్స్ ఇటేస్తున్నానండి, షుగరీలో అటేస్తాను.
ఓకే, అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకు yellow and red colour combination అండి.
ఎల్లో,
బాందిని డిజైన్ మిడిల్ పార్ట్ అంతా కూడా ఉంటుంది.
ఇది వచ్చేసరికి షుగరీలో మనకి ఎల్లో మేడం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, షిబోరి. ఓకే,
ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అనేది వస్తుంది.
Next orange madam,
ఎంత మెత్తగా ఉంటుందో శారీ మీకు అట్లా ఓపెన్ చేస్తుంటేనే అర్థమైపోతుంది చూడండి. అండ్ లైట్ వెయిట్ కదా సార్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ అండి, complete light weight, one twenty count వస్తుంది.
ఓకే
మీకు బ్రహ్మాండంగా మెత్తగా ఉంటుంది శారీ.
ఓకే, ఈ సమ్మర్కి హాయిగా ఉంటుందండి. And next beautiful sari అండి.
yellow అండి, yellow sea green madam
Okay, bandhani design nice.
colour. Next వచ్చేసరికల్లా చంద్రకాంతం అండి, టై అండ్ డై టైప్ వస్తుంది.
ఓకే
దీంట్లోనే sea green madam,
okay, bandhani డిజైన్లోనే sea green, shibori pattern, bandhani design రెండు వచ్చిందండి.
sea green. Yes madam.
Nice.
Next వచ్చి షుగరీలోనే మనకి లెమన్ ఎల్లో అండి, lemon yellow green.
Lemon yellow and green.
Yes, sari మొత్తం ఇట్లా ఉంటుంది మేడం.
ఓకే, చాలా బాగుందండి డిజైన్ అయితే.
నెక్స్ట్ వచ్చేసరికల్లా మనకి రెడ్ అండి, red and yellow,
ఆహా, nice.
red and yellow అండి. ఏ మనం డిజైన్స్, నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే, ఐదు యాభై రూపాయలు.
అవును మేడం.
సో ఏ శారీ అయినా కూడా ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే ఉంటుందండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
నెక్స్ట్ కలర్స్ అండి, సేమ్ కాస్ట్లో మేడం గారు.
ఓకే,
ఇందాక మనం టై అండ్ డై అని షుగర్ ఇచ్చాము, ఇప్పుడు ఇది ప్రింట్ అండి, Kalamkari print, Kalamkari print వస్తుంది.
ఇది ప్రింట్, Kalamkari print. ఇది కంప్లీట్ హ్యాండ్ ప్రింట్ వస్తుందండి.
అవును మేడం.
ఇది ఎలా అంటే బ్లాక్ ప్రింట్ అంటారు కదా, అలా మనకు ప్రింట్ అనేది వస్తుందండి. ఓకే ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి షిబరి ప్యాటర్న్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం. శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుంది మేడం,
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు డిజిటల్ సారీ బ్లాక్ ప్రింట్ అనేది వస్తుందండి.
వస్తుందండి.
ఓకే, ఇది ఎలా సార్?
బ్లౌజ్ సేమ్ కాస్ట్ అండి, ఐదు యాభై.
ఐదు యాభైనే.
ఇది కూడా
ఓకే, మీకు అలా కావాలన్నా ఇలా కావాలన్నా ఏదైనా ఐదు యాభై రూపాయలేనా?
ఏదైనా సేమ్ కాస్ట్ అండి. మీరు ఆ టైప్ కావాలి, టై అండ్ డై టైప్ కావాలన్నా, షుగోరీ కావాలన్నా, ఇట్లా కలంకారీ స్టైల్ కావాలన్నా, బాందిని టైప్ కావాలన్నా, ఏదైనా మన దగ్గర malai cotton five fifty.
ఓకే, five fifty rupees. So వీటిలో ఉన్నటువంటి కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Kalamkari.
Cash on delivery అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ పెసర గ్రీన్ వచ్చిందండి విత్ కలంకారీ ప్యాటర్న్ అనేది ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది.
Next lemon yellow,
next beautiful design వచ్చేసరికి ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది.
నెక్స్ట్ గ్రీన్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి sea green colour combination with beautiful design అండి. ఓకే
నెక్స్ట్ తర్వాత పెసర గ్రీన్ అండి.
ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది colour combination,
Next yellow madam.
yellow colour combination.
Okay, yellow colour combination.
Next ఉల్లిపుట్టు రంగు అండి,
And next వచ్చేసరికి పింక్ అండి.
పింక్.
ఓకే,
తర్వాత కనకాంబరం మేడం,
అండ్ మరొక కలర్ వచ్చేసరికి ఆరెంజ్ అండి. ఆరెంజ్ షేడ్ చాలా బాగుంది.
orange orange
క్లాత్ అయితే ఎంత స్మూత్గా ఉంటుందండి. సార్ ఇది మనకు కౌంట్ ఎట్లా?
కౌంట్ వన్ ట్వంటీ కౌంట్ అండి, వన్ ట్వంటీ కౌంట్ అండి.
వన్ ట్వంటీ వస్తుంది. వన్ ట్వంటీ కౌంట్ వస్తుందండి. మెత్తగా ఉంటుంది శారీ అయితే మాత్రం.
మెత్తగా ఉంటుంది క్లాత్.
కట్టుకుంటే అసలు ఎంత హాయిగా ఉంటుందంటే ఇక ఏసీ కాటన్ అని చెప్పొచ్చు అనమాట. అంత స్మూత్గా ఉంటుంది. పెద్దవారికి ఎవరికైనా పెట్టుబడిగా పెట్టేదానికైనా, గిఫ్ట్గా ఇచ్చేదానికైనా, డైలీ వేర్కైనా, వర్కింగ్ ఉమెన్స్కి కానీ, జర్నీ పర్పస్కి కానీ ఎట్లయినా సరే చాలా బాగుంటాయండి శారీస్ వచ్చేసరికి. సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ మేడం మలై కాటన్ ఉన్నాయి మేడం గారు.
ఓకే,
మనకు వచ్చేసరికి పల్లవి కాటన్ డిజైన్స్ అండి.
ఆహా,
పల్లవి కాటన్ డిజైన్ క్రాస్ డిజైన్స్ వస్తాయండి. ఇది
ఓకే, మలై కాటన్కే పల్లవి కాటన్ డిజైన్ వస్తుంది.
పల్లవి కాటన్ డిజైన్ వస్తుందండి, క్రాస్ వస్తుందండి.
ఓకే, క్రాస్ డిజైన్.
శారీ మొత్తం ఇట్లా ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
ఓకే, పళ్ళు పార్ట్
ఇది పళ్ళు ప్యాటర్న్ అండి. శారీ మొత్తం మనకి ఓవరాల్గా ఇట్లా వస్తుంది మేడం.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది.
ఇట్లా ఇట్లా ఉంటుందండి.
ఓకే, నైస్,
ఇట్లా ఇట్లా ఈ విధంగా వస్తుందండి.
ఇలా వస్తుంది.
ఇది కూడా same one twenty count madam గారు.
One twenty count and blouse ఆహా, ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
blouse blouse part వచ్చి ఇట్లా వస్తుందండి. అవును మేడం.
ఓకే,
ఇది వచ్చేసరికి మనకు కొద్దిగా రేటు పెరుగుతుంది మేడం. ఇది వచ్చేసరికి five double nine madam, five double nine rupees.
five double nine rupees ఉంటుంది. Okay, మనకు మలై కాటన్లోనే ఇది వచ్చేసరికి పల్లవి కాటన్ డిజైన్ అనేది వస్తుందండి. అండ్ వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తానండి. నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మీ అందరికీ కూడా అడ్రస్ తెలుసు కదా, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ తొంభై తొమ్మిది వస్తుంది, గాయత్రి హ్యాండ్లూమ్స్ అండి. అందరికీ కూడా చాలా మందికి కూడా తెలుసు. అండ్ రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి, బల్క్గా కావాలన్నా కూడా మీరు హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చండి, కాంటాక్ట్ చేయండి. And next beautiful colour colour అండి, లావెండర్ విత్ వైట్ అండి.
Lavender lavender colour madam ఇది. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ కామన్ ఉంటుంది madam, white common ఉంటుంది.
అది వైట్ కామన్ ఉంటుందా సార్? Okay, next green అండి.
గ్రీన్ అండి, గ్రీన్కి బ్లౌజ్ మేడం.
ఓకే
నెక్స్ట్ సపోటా కలర్ మేడం,
ఓకే
సపోటా కలర్కి బ్లౌజ్ ఇదండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికల్లా లక్స్ గ్రీన్ అండి, Lux green.
Lux green with birds design వచ్చిందండి.
అవును మేడం. ఇది వచ్చి బ్లౌజ్ మేడం. నెక్స్ట్ వచ్చి రత్నావళి అండి, రత్నావళి కలర్ వస్తుంది.
ఓకే, నైస్.
రత్నావళి కలర్కి బ్లౌజ్ ఇది.
ఓకే, సో ప్రతి దానికి కూడా బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది వస్తుందండి.
అవునండి. నెక్స్ట్ గంధం కలర్ మేడం,
ఎల్లో,
గంధం కలర్కి బ్లౌజ్ ఇట్లా వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ అండి, గ్రీన్ శారీ అంతా ఓవరాల్గా ఇట్లా ఉంటుంది మేడం.
పెసర గ్రీన్కి. ఓకే, నైస్.
ఇది బ్లౌజ్ మేడం. నెక్స్ట్ కనకాంబరం అండి, కనకాంబరం కలర్ అండి.
ఓకే,
కనకాంబరానికి బ్లౌజ్ ఇట్లా ఉంటుంది మేడం. సేమ్ అదే క్లాత్లో మేడం గారు ఇంకో డిజైన్ కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను. ఇది లెవెండర్ మేడం,
ఇది కూడా మనకు లావెండర్ షేడ్ అండి.
లెవెండర్ షేడ్ అండి. బ్లౌజ్ ఇట్లా వస్తుందండి.
ఓకే
నెక్స్ట్ అదే వైట్లో మేడం గారు కొద్దిగా ప్యాటర్న్ మారుతుందండి.
ఓకే, మంచి బ్లూ అండి.
సేమ్ అదే క్లాత్ మనకి ఆ కలంకారీ లాగా ఏనుగు బొమ్మలను ఇట్లాగా బొమ్మ వస్తుందండి.
ఆహా, ఓకే. సో మనకు నాట్యం చేస్తున్నటువంటి బొమ్మలు అలా ట్రెడిషనల్గా వచ్చిందనమాట.
అట్లాగా ఇట్లా శారీ అంతా ఓవరాల్
ఇవంతా కూడా మనకు ప్రింట్ అంతా కూడా బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి.
శారీ ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి. అవును మేడం. ఇదిగోండి, ఇది పళ్ళు
ఓకే ఓకే, పళ్ళు పాటు ఇలా ఉంటుంది, చాలా బాగుంది సార్.
ఇట్లా ఉంటుందండి. శారీ అంతా ఇట్లా ఉంటుంది.
ఇది కలర్ పోవడం అలా ఏమి ఉండదు కదా?
ఫుల్ గ్యారంటీ అండి. కలర్
ఓకే, కలర్ కూడా పోదండి మీకు.
కలర్ ఫుల్ గ్యారంటీ అండి. మన దగ్గర ఏదైనా colour full guarantee madam.
ఓకే, Colour combination కూడా బాగుందండి. మంచి బ్రైట్ కలర్తో బార్డర్ కానీ పళ్ళు పాటు కానీ పేరప్ అయింది, చాలా బాగుంది.
అవును మేడం. బ్లౌజ్ ఏదైతే అది పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజ్ మేడం.
ఓకే, బ్లౌజ్
నెక్స్ట్ వచ్చేసరికల్లా మ్యాంగో డిజైన్ అండి.
ఎల్లో అండి.
బ్లౌజ్ వచ్చేసి madam.
Okay,
Next sea green అండి.
sea green elephant design అండి.
Sea green ఎస్ మేడం. ఇది బ్లౌజ్ మేడం.
ఓకే,
తర్వాత నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సేమ్ ఇదే క్లాత్లో ఇదే క్లాత్లో కొద్దిగా డిజైన్ చేంజ్ అవుతుంది మేడం.
బాతిక్. ఓకే, ఇది బాతిక్ డిజైన్ వచ్చినట్టుంది sir.
ఇట్లా మనకి బాతిక్ స్టైల్ బాతిక్ Style లాగా వస్తుంది madam.
Okay, ఫైవ్ డబల్ నైన్లో batik design.
Same cost five double nine అండి. ఇది కూడా Batik design వస్తుంది.
ఓకే,
ఇట్లా కలర్స్ మేడం. ఆరెంజ్ అండి.
nice.
Next green madam.
Green బాగుంది, ఈ కలర్ కూడా rare colour అండి.
Green yes madam. Next వచ్చి రస్ట్ కలర్ అండి. ఇటుకిరాయి colour dark madam.
Okay
Blouse ఇది వస్తుందండి.
ఓకే,
నెక్స్ట్ సంపంగి అండి. సంపంగి కలర్ అండి.
ఓకే
నెక్స్ట్ ఉల్లిపొట్టు అండి.
ఓకే.
ఉల్లిపొట్టు కలర్ వస్తుంది.
సో కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి.
సేమ్ దాంట్లోనే మేడం గారు మళ్ళీ మనకి ప్లెయిన్ ఉంది, బాతిక్ ఉందండి.
ఆహా,
రెండు చూద్దాం. ఫస్ట్ బాతిక్ చూద్దాం madam.
Okay, bandhani design.
Bandhani design అండి.
Okay, సేమ్ మెటీరియల్ ఉంటుంది, బాందిని డిజైన్ వస్తుందండి.
same అదే మెటీరియల్ బాందిని డిజైన్ అండి.
షిబోరి ప్యాటర్న్ టైప్లోనేమో మనకు బోర్డర్ పార్ట్ అనేది రెండు వైపులా వస్తుంది అనమాట. అదే cost sir, five double nine rupees.
Same cost madam. Yes, గచ్చకాయ colour.
Okay, and మరొక కలర్ అండి, నైస్.
క్లాత్ ఇంకా సుపీరియర్ ఉంటుందండి ఇది.
ఓకే, ఇది కూడా వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది.
అవునండి, వన్ ట్వంటీ కౌంట్లో మీకు కోమిడి యార్న్ వస్తుంది.
ఓకే
ఇది
okay,
Lux green madam. Lux గ్రీన్కి మనకి టై అండ్ అయితే ఆరెంజ్.
నైస్.
నెక్స్ట్ వచ్చేసరికల్లా ప్లెయిన్ మేడం. ప్లెయిన్లో చూపిస్తాను. ఇది మనకి ఇందాక దాకా మనకి బాందిని టైప్ వచ్చింది డిజైన్, అది కూడా లేకుండా మనకు ప్లెయిన్ వస్తుందండి.
ఓకే. ఆహా,
ఇంకా పెద్దవాళ్ళకి కొద్దిగా ఏ డిజైన్ లేకుండా సాదాగా అడుగుతారు కదా,
బోర్డర్స్ మరీ ఎక్కువగా లైక్ చేయని వాళ్ళకి ఏంటంటే ఇలా సింపుల్గా.
సాదాగా అడుగుతారు కదా, సాదాగా అడిగే వాళ్ళకి ఇట్లా స్టైల్ వస్తుందండి.
ఓకే ఓకే, బ్లౌజ్ ఇలా.
ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే
నెక్స్ట్ గాజు వండి అండి, గాజు వండికి ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ ఉల్లి పొట్టు అండి, ఉల్లి పొట్టుకి ఈ కలర్ వస్తుంది madam blouse. Next cement colour madam, cement colour ఇట్లా వస్తుంది.
ఓకే
తర్వాత లక్స్ గ్రీన్, లక్స్ గ్రీన్కి మనకి ఇట్లా వస్తుంది బ్లౌజ్.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికల్లా బ్లూ మేడం, నెమిలి పింఛం లాగా ఉంది కలరు.
ఓకే,
దీనికి వచ్చేసరికల్లా బ్లౌజ్ ఇదండి.
చాలా బాగుందండి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. అండ్ క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా వన్ ట్వంటీ కౌంట్తో మీకు సూపర్ క్వాలిటీ అనేది ఉంటుంది. సో ఈ కలెక్షన్లో మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ మేడం గారు కలంకారీ ప్యాటర్న్ అండి.
ఓకే, కలంకారీ.
అవునండి, శారీ మొత్తం ఓవరాల్ కలంకారీ వస్తుందండి.
ఓకే, ఆహా,
క్లాత్ కూడా సూపర్ ఉంటుందండి.
ఓకే, కలంకారీ శారీస్ అండి.
ఇదిగో అవును మేడం,
నైస్. పళ్ళు పాటు ఈ విధంగా అలా శారీ.
పళ్ళు పార్ట్ ఈ విధంగా ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది మేడం.
సో పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది ఇది బ్లౌజ్ బ్లౌజ్ మేడం, ఇది
ఆహాహా, ఓకే, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్గా ఉంటుంది.
బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్గా ఉంటుందండి.
ఓకే, ఎలా సార్ శారీ అంటే మనకు వన్ ట్వంటీ కౌంటా?
One twenty count, finishing కూడా మలై ఫినిషింగ్ అండి.
One twenty count మలై ఫినిష్.
ఫినిష్
అంటే లెంత్ ఎట్లా అంటారు?
ఇది సిక్స్ అండ్ హాఫ్ అండి, ఆరున్నర మీటర్ నెక్కచ్చు ఉంటుంది.
ఆరున్నర మీటర్. ఓకే,
సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది లెంత్. మన ఫినిషింగ్ కూడా మలై ఫినిషింగ్ ఉంటుందండి.
వీటిల్లో కలర్స్ అండి
వీటిలో కలర్స్ చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి ఏడు డెబ్బై తొమ్మిది మేడం, డబల్ సెవెన్ నైన్ అండి.
ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఓకే, ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉంటుందండి. ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది కూడా కలంకారీ కాటన్ వస్తుంది. అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. అండ్ కాటన్ కౌంట్ వచ్చేసరికి మీకు వన్ ట్వంటీ కౌంట్ వస్తుందండి. చీర వచ్చేసరికి ఆరున్నర మీటర్, అంటే బ్లౌజ్తో కలిపి ఆరున్నర మీటర్ అనేది పక్కాగా ఉంటుందండి. అందులో మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే డిజైనర్ బ్లౌజ్ టైప్లో వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ లాగా వస్తుంది మేడం. ప్లేన్ రాదండి, ఏదైనా డిజైన్ ఇస్తాడు కంపల్సరీగా.
డిజైనర్. ఓకే, సో మీకు ఏదన్నా ఇంకా కావాలి అనుకున్న వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి
ఇంకా మీరు గుంటూరుకి దగ్గరగా ఉంటే షాప్కి రండి, మీరు ఫీల్ చేసి పర్చేస్ చేయండి.
ఇదిగోండి ఇది పళ్ళు, ఇది
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లాగా
ఓకే, కొంచెం పెద్దవారు ఏదన్నా ప్లెయిన్ పేరప్ చేసుకున్నా కూడా హ్యాపీగా మీరు తీసుకోవచ్చు.
ఏదైనా డిజైన్ ఇస్తాడు, ప్లేన్ అయితే ఇవ్వడం.
లేదు కలంకారీ బ్లౌజ్ని బయట స్టిచ్చింగ్ విడిగా తీసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. సో that cost కూడా ఓన్లీ మీకు ఏడు డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంటుంది.
అవును మేడం,
అండ్ వీటిలో ఉన్నటువంటి మరొక కలర్ కాంబినేషన్ చూద్దాము. నైస్, బ్లాకేనా సార్?
బ్లాక్ కాదు madam, grey madam, Grey colour combination.
Grey colour. Okay, grey colour.
ఇది వచ్చి మీకు మెంతి పచ్చ,
కలంకారీ ప్యాటర్న్.
మెరూన్ అండి.
ఓకే
ఇదిగోండి
ఓకే, మంచి maroon colour with yellow combination బాగుంది.
madam, ఇదే కలంకారీలో మనకి మిర్రర్ వర్క్ మేడం,
ఓకే, వీటిల్లోనే మిర్రర్ వర్క్ వస్తాయి.
మిర్రర్ వర్క్ వస్తుందండి ఇట్లాగా మేడం,
ఆహాహా, ఓకే, అంటే కంప్లీట్ అంతా కూడా ప్రింట్ కాకుండా మిర్రర్ వర్క్ వస్తుంది.
మిర్రర్ వర్క్ వస్తుందండి.
అంటే బార్డర్ వస్తుంది, బార్డర్కి ఏమో కలంకారీ ప్రింట్ వస్తుంది.
బార్డర్ కలంకారీ బ్లో బార్డర్ వస్తుంది.
ఆహాహా,
శారీ మొత్తం ఇదిగోండి మనకు ఓవరాల్గా ఇట్లా ఉంటుంది.
ఓకే, ఆహా, పళ్ళు పాటు ఇలా వస్తుందండి.
ఒకటి ఓపెన్ చేస్తాను మేడం. పళ్ళు పార్ట్ ఎట్లా వస్తుంది మనకు, పళ్ళు పళ్ళు కూడా మనకి మిర్రర్ ఉంటుందండి.
ఓకే
శారీ అంతా ఇదిగోండి ఇట్లా ఉంటుంది.
ఓకే, నైస్.
ఓకేనా?
ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. వర్క్ ఉన్నా కానీ వర్క్ ఉన్నా కానీ సేమ్ కాస్ట్ అండి, ఏడు డెబ్బై తొమ్మిది.
Same cost, same cost. Okay
మనకి హ్యాండ్స్కి కూడా వర్క్ ఇస్తాడండి మనకి బ్లౌజ్కి.
ఓకే, బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ ఇదిగోండి ఇలా మీకు వర్క్ వస్తుంది అనమాట. ఓకే, వీటిలో ఉన్నటువంటి కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాము. ఓన్లీ మనకు ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
దీంట్లోనే ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం.
వీటిలో కలర్స్ కలర్ ఆప్షన్స్ చూద్దాం మనం.
నెక్స్ట్ నెమలి పింఛం అండి, సంపంగి ఇందాక చూసాం, ఇది వచ్చి నెమలి పింఛం మేడం.
ఓకే, నెమలి పింఛం,
తర్వాత లక్స్ గ్రీన్ అండి,
Lux green,
Lux green. Next ash అండి, ash colour,
ash colour, grey colour combination.
ash colour. Next peach colour అండి,
ఓకే, మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది చూడొచ్చు.
పీచ్ కలర్ వస్తుంది. నెక్స్ట్ మెరూన్ మేడం,
మెరూన్ అండి.
మెరూన్ వస్తుందండి.
ఓకే, నైస్ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి జైపూర్ కాటన్ అండి, జైపూర్ కాటన్ అండి.
జైపూర్ కాటన్,
జైపూర్ కాటన్ కూడా మీకు చూపిస్తాను. బ్లౌజ్ కూడా సూపర్ వస్తుంది దీనికి కూడా.
డార్క్ కలర్స్ వస్తాయి అనుకుంటాను సార్ జైపూర్ కాటన్లో.
అవును మేడం, అవును మేడం.
ఓకే, ఆహా, అంటే హ్యాండ్ పర్పస్కి త్రిబుల్ కలర్ వస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్ అండి. అవును మేడం, హ్యాండ్స్కి త్రిబుల్ కలర్ వస్తుంది.
ఓకే, నైస్.
శారీ మొత్తం మనకు ఓవరాల్గా ఇట్లా వస్తుందండి. ఇదిగోండి మేడం శారీ అంత ఇదండి
వావ్, సూపర్ ఉందండి ఈ శారీ అయితే మాత్రం. చూడండి ఎంత బాగుందో. అలవ శారీ ఏమో ఇలా వస్తుంది మనకు. బ్లౌజ్ వచ్చేసరికి చాలా డిఫరెంట్గా వచ్చిందండి.
కంప్లీట్. అవును మేడం,
ఇది ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
Same cost ఏడు డెబ్బై ఏడు డెబ్బై తొమ్మిది.
Same price. Okay, ఏడు డెబ్బై తొమ్మిది రూపాయలు. ఇది కూడా వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది. చాలా స్మూత్ ఫినిష్ అనేది వస్తుందండి.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఇలా. ఓకే, సో వీటిలో కలర్స్ సార్?
అవును మేడం, వీటిలో కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ చూపిస్తాను.
ఇది గ్రీన్ అండి, Lux green with purple,
లక్స్ గ్రీన్ అండి. Yes madam.
చాలా బాగుంది చూడండి. నైస్.
నెక్స్ట్ వచ్చేసరికల్లా మెంతి పచ్చ అండి.
ఇది ఆహా విత్ మెరూన్,
అవును madam.
Mustard yellow, super ఉందండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి.
Next violet madam,
వైలెట్, okay, చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం.
violet
Only seven hundred and seventy nine rupees మాత్రమే ఉంటుంది. అండ్ మరొక కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం మనం.
మరొక లాస్ట్
నెక్స్ట్ ఇదేంటి సార్ మనకు?
మేడం.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ మలైలోని కలంకారీ అండి, కాకపోతే బార్డర్ స్టైల్ వస్తుందండి, కడ్డీ బార్డర్ వస్తుంది.
ఓకే, ఆహా, కడీ బోర్డర్ లాగా. ఓకే
శారీ అంతా మనకి ఇది పల్లో మేడం. ఇది
ఓకే, పళ్ళు పాటు లైన్స్ పళ్ళు పాటు వచ్చింది.
ఇది వచ్చేసరికల్లా బ్లౌజ్ వచ్చేసరికల్లా మనకి ఇట్లా వస్తుందండి
ఓకే, కాంట్రాస్ట్ కలర్తో బ్లౌజ్.
బ్లౌజు.
ఇదంతా కూడా బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి.
అవును మేడం. శారీ అంతా ఇట్లా ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి, ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి శారీ అంతా.
ఓకే, ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, పళ్ళు పాటు ఇలా సూపర్ ఉందండి ఈ శారీ.
ఇది వచ్చేసరికి పల్లో పార్ట్ అండి.
సేమ్ కాస్ట్ ఏడు డెబ్బై తొమ్మిది.
సేమ్ కాస్ట్ అండి, ఏడు డెబ్బై తొమ్మిది.
నైస్ అండి. సో వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ చూడండి, నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
మళ్ళీ సేమ్ కలంకారీలోనే మనకి లెవెండర్ మేడం, పల్లో బ్లౌజ్ లెవెండర్ వస్తుంది.
Okay, nice.
దీంట్లో వచ్చి బ్లూ వస్తుంది madam.
Pink and blue.
Yes అండి, పింక్ అండ్ బ్లూ.
ఓకే,
తర్వాత డిజైన్ మారుతుంది, వర్లీ డిజైన్ వస్తుంది, వర్లీ ప్రింట్ సేమ్ క్లాత్లో వర్లీ ప్రింట్ వస్తుందండి.
Warli print అండి. ఓకే,
దీనికి వచ్చేసరికల్లా పల్లో ఇట్లాగండి, sari మొత్తం ఓవరాల్గా.
పళ్ళు సేమ్ యాజ్ it ఉంటుంది, జస్ట్ ప్రింట్ మారుతుంది, Warli print వస్తుంది.
Yes madam, Warli print. Next biscuit colour అండి.
ఆహా, with violet,
yes. Next వచ్చేసరికల్లా పింక్ అండి, light pink and blue, pink and blue combination.
pink and blue, pink and blue combination. Okay
తర్వాత యాష్ కలర్ అండి.
ఓకే, ఇది మనకి ఎలిఫెంట్ గ్రే అండి, elephant grey and brick colour అనొచ్చు, ఆ కలర్ అండి.
అవును మేడం. తర్వాత వచ్చేసరికల్లా మనకి సపోటా కలర్ అండి.
With green.
అవును మేడం, ఇదే మేడం కలర్.
కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. సో ఈ వీడియోలో నేను మీకు చూపించినటువంటి శారీస్ అయితే మాత్రం pure cotton, handloom cotton, direct చేనేతల దగ్గర నుంచి పర్చేస్ చేసినటువంటి శారీస్ అండి.
ఇది శారీ మొత్తం.
మీకు కలర్లో కానీ లేకపోతే కొలతల్లో కానీ ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. అండ్ పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. అండ్ కాస్ట్ కూడా చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.